శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 87వ భాగము. తెల్లవారుతూనే రాముడు, లక్ష్మణుడు, సీత బయలుదేరారు. దండకారణ్య మధ్య భాగంలోకి, భీకరమైన కీకారణ్యంలోకి ప్రవేశించారు. ఎటు చూసినా క్రూర మృగాలు, ఘోర మృగాలు. ఉన్నట్టుండి పర్వత శిఖరంలా ఒక నరమాంస భక్షకుడు కనిపించాడు. భీషణంగా అరుస్తున్నాడు. లోతైన కళ్ళు, మహావక్రం, వికట స్వరూపం, విషమోదరం, బీభత్సంగా ఉన్నాడు. పొడుగ్గా ఉన్నాడు. వికృతంగా ఘోరంగా ఉన్నాడు. పులితోలు కట్టుకున్నాడు. శరీరం నిండా రక్తం మరకలు, కొవ్వు కారుతోంది. నోరు తెరిచి కూర్చున్న యముడిలా సర్వభూత భయంకరంగా ఉన్నాడు. వాడి చేతిలో మహాతూలం ఉంది. దానికి 3 సింహాలను, 4 పులులను, 2 తోడేళ్లను, 10 మృగాలను దంతాలతో సహా ఒక ఏనుగు తలను గుచ్చి పట్టుకున్నాడు. భీకరంగా అరుస్తున్నాడు. వాడు ఈ ముగ్గురిని చూసి కాలయముడిలా తరుముకుంటూ వచ్చి కంపించి సీతమ్మను పట్టుకుని ఒడిలోకి తీసుకుని ఆగాడు. ఈ సుందరి నా స్వంతమైంది. అడ్డు వచ్చారో మీ మాంసాన్ని తిని మీ రక్తాన్ని త్రాగుతాను అని వికటాట్టహాసం చేశాడు. శ్రీరాముడు ఆ పరిస్థితిని చూచి వికలమనస్కుడై ఎండిపోతున్న నోటితో, లక్ష్మణ, మీ వదిన దుస్థితిని చూశావా? మనను అడవికి పంపమని కైకేయి కోరిన కోరిక చివరకు ఎలా ఫలించిందో గమనించావా? 14 ఏండ్ల భయంకర అరణ్యవాసం కంటే నా సీత ఈ రాక్షసునికి పరాధీనం కావడమే నాకు దుర్భర దుఃఖదాయకమైనది అని దీనంగా విలపిస్తూ లక్ష్మణునితో పలికాడు. అన్నగారి దైన్యము లక్ష్మణుడిలో ఆగ్రహావేశాలను పెంచింది. ఆదిశేషుని వలె భయంకరంగా బుసలు కొడుతూ అతడు విరాధుని వైపు గుడ్లిరిమి చూస్తూ, ఎవడివిరా నీవు? ఈ అడవిలో ఎందుకు ఇలా తిరుగుతున్నావు అని గర్జించాడు. శ్రీరాముడు కూడా ధైర్యాన్ని తిరిగి తెచ్చుకుని రాక్షసాధముని ఆ ప్రశ్నే రెట్టించాడు. విరాధుడు వికటంగా నవ్వుతూ, నేను జయుడి పుత్రుడను. నా తల్లి శతహ్రద. నా పేరు విరాధుడు. నా తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు శస్త్ర అస్త్రాన్నిటితో నీవు అవధ్యుడవు అని నాకు వరమిచ్చాడు. మీ బ్రతుకుల మీద మీకు ఆశ ఉంటే ఈ అతివను నాకు వదిలి పారిపోండి అని హూంకరించాడు. రాక్షసుని ఆ మాటలు విన్న శ్రీరాముడిలో ఆగ్రహము కట్టలు తెంచుకుంది. ఆయన 7 బాణాలను విరాధునిపై ప్రయోగించి ఆ రాక్షసుని రక్తసిక్తుని కావించాడు. వాడు ప్రయోగించిన శూలాయుధాన్ని మార్గమధ్యలోనే ముక్కలు చేశాడు. సీతాదేవి చంకలో ఉన్నందువలన పోరాటానికి ఆటంకమవుతుందని గ్రహించి విరాధుడు ఆమెను క్రింద దించి రామలక్ష్మణులిద్దరినీ రెండు చంకలలో ఇరికించుకుని పరుగు తీయసాగాడు. వారిద్దరినీ ఎత్తుకొని వెళ్తున్న దృశ్యాన్ని చూసి భయకంపితురాలైన సీతాదేవి తనను ఏ అడవి మృగమో తప్పక తింటుందని భావించి వారిద్దరికైనా విముక్తిని కల్పించాలనుకుని, రాక్షస, వారిద్దరినీ వదిలిపెట్టు, కావాలంటే నన్ను అపహరించుమని ఆక్రోశింపసాగింది వైదేహి. విషాద వాక్కులను వింటున్న రామలక్ష్మణులు వెంటనే తమ ఖడ్గాలతో వాడి రెండు బాహువులను ఖండించారు. తన భుజాలు రెండు తెగిపడిపోవడంతో రాక్షసుడు నేలపై పడి రక్తంలో కొట్టుకోసాగాడు. రామలక్ష్మణులు ఆ రాక్షసాధముని తమ పిడికిళ్లతో మోకాళ్లతో బలంగా మోదసాగారు. వాడి ఒళ్ళంతా పిండి పిండి అయ్యింది. అయినా వాడు చావలేదు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.